భాగం. మోక్షిత్ శరీరంలో వణుకు గమనించిన ఇష్వాన్ అనుమానంగా చూస్తూ ఉంటే ఇవాన్ పేపర్ పక్కన పెట్టి తలపైకెత్తి ఏంట్రా ప్రిన్సెస్ అని అడిగాడు. వెనక ఉన్న మోక్షిత్ని చూసి చిరునవ్వు విసిరి, డాడా రాత్రి ఏం జరిగిందో తెలుసా అంటూ ఇవాన్ పక్కన కూర్చున్న ఇషిత ఇవాన్ భుజం మీద తలవాల్చి మోక్షిత్ వైపు చూస్తుంటే మోక్షిత్కి భయంతో నుదుటిన చెమటలు తుడుచుకుంటూ ఇవాన్ కొట్టడానికంటే ముందే కాళ్ళ మీద పడిపోవటం బెటర్ అని కాళ్ళ మీద పడేలోపే ఇషిత నోరు విప్పి, పబ్లో చాలా ఎంజాయ్ చేశాను డాడా, ఫస్ట్ టైం చాలా నచ్చింది నాకు అని అంది. ఇవాన్ చూడకుండా మోక్షిత్ని చూసి కళ్ళు ఎగరేసి వెక్కిరించి మరి, ఎందుకు నచ్చదు, ఆడపిల్లకు ఉండాల్సిన లక్షణాలు ఒక్కటైనా నీకు ఉంటే కదా అంటూ ఇషిక ఎంట్రీ ఇచ్చి అందరికీ కాఫీ ఇస్తూ మోక్షిత్కి కూడా కాఫీ ఇచ్చి, రాత్రి ఇక్కడే ఉండిపోయావా మోక్షిత్, లేట్ అయ్యిందా అని అడిగింది చిరునవ్వుతో. అప్పటికే ఇషిత నిజం చెప్పలేదని రి రిలాక్స్ అయిన మోక్షిత్, అవును ఆంటీ, నైట్ ట్వెల్వ్ అయిపోయింది, పైగా కొంచెం డ్రింక్ చేసి ఉన్నాను, ఇషు ఇక్కడే ఉండిపోమంటే ఉండిపోయాను అని చిరునవ్వుతో చెప్పి ఇష్వాన్ పక్కన కూర్చుంటే ఇష్వాన్ మాత్రం కాఫీ తాగుతూ ఉన్నాడు. ఇద్దరు మొహాల్లోని ఎక్స్ప్రెషన్ మారుస్తూ మారుతూ ఉంటే గమనిస్తూ. ఇంతలో ఆ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చింది ప్రజ్ఞ బావ అంటూ. తను రావటమే ఇష్వాన్ కళ్ళు మాత్రమే తిప్పి ప్రజ్ఞ వైపు చూస్తే, రావేరా, ఈ మధ్య ఏంటి అసలు ఇటువైపు చూడటం లేదు, ఎంత చదువులో పడిపోతే మాత్రం ఈ అత్తని మర్చిపోతావా అని చిరుకోపంగా అంది ఇషిక. నిన్ను మర్చిపోతానా అత్త అంటూ ప్రజ్ఞ ఇషికని వెనక నుంచి మెడ చుట్టూ చేతులు వేసి, నువ్వు నాకు క్యూట్ అత్తవి, పైగా కాబోయే అత్తగారివి అంటూ ఓరగా ఇష్వాన్ వైపు చూసి చెప్పి, అటువంటిది నిన్ను మర్చిపోతానా, మర్చిపోతే రేపు బావని పెళ్లి చేసుకున్నాక నన్ను టార్చర్ చేయవు అని భయపడుతున్న ఎక్స్ప్రెషన్ పెట్టగానే ఇషిక చిరుకోపంగా ప్రజ్ఞ తల మీద ముట్టి, మాటలతో బురిడీ కొట్టించడం నీ దగ్గరే నేర్చుకోవచ్చే, అవును ఇంత ఉదయాన్నే వచ్చావు ఏంటి అని అడిగింది ఇవాన్ ఎదురుగా ఉన్న సింగిల్ సోఫాలో కూర్చుంటూ. అది అత్త, బావ కోసం వచ్చాను, ఈరోజు కాలేజ్కి ఎర్లీగా రమ్మని చెప్పారు, అది నిన్న చెప్పటం మర్చిపోయాను, బావ ఈరోజు కొంచెం ఎర్లీగా వెళ్ళాలి, త్వరగా రెడీ అవ్వు అని అంది ప్రజ్ఞ. ఓ అందుకేనా అప్పుడే రెడీ అయి వచ్చేసావు అని ఇషిక రెడీ అయిన ప్రజ్ఞని చూస్తూ, అవును శక్తి ఏదే ఈ మధ్య కనిపించటం లేదు, చదువు చదువు అంటూ దూరంగా వెళ్ళింది, కనీసం ఫోన్ కూడా చేయటం లేదు అని ఇషిక అనుమానంగా అడగగానే ఇవాన్ తాగుతున్న కాఫీ పొరపోయింది. అయ్యో ఇవాన్ గారు అంటూ ఇషిక తల మీద తట్టేలోపు నిదానంగా తాగరా ఇవాన్ అంటూ వైదేహి గారు ఇవాన్ వెనక నుంచి తల మీద తట్టి అన్నారు. అప్పుడే చేతికర్ర పట్టుకొని బయటికి వచ్చిన భాగ్యలక్ష్మి గారు అందరినీ ఒక దగ్గర చూసి, అందరూ ఒక దగ్గరే ఉన్నారే అని అన్నారు. వచ్చావా జేజీ, రారా నీకోసమే చూస్తున్నాను అంటూ ఇష్వాన్ వెళ్ళి భాగ్యలక్ష్మి గారిని తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెట్టాడు.
అప్పటికే సుందరం గారు కాలం చేసి రెండు సంవత్సరాలు అయిపోయింది. అప్పుడే లాఫింగ్ ఎక్సర్సైజ్ కోసం పార్కుకి వెళ్ళి ఇంటికి వచ్చిన సంతోష్ గారు అందరూ హాల్లోనే ఉండటం చూసి ఇషిక ఒక కాఫీ అని చెప్పి చెమట తుడుచుకుంటూ సోఫాలో వాలిపోతే ఇషిక కాఫీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది. తన వాళ్ళందరినీ చూసి అక్కడ లేని రుద్రని గుర్తు చేసుకున్న ఇవాన్ ఒక నిట్టూర్పు విడిచి, నువ్వెప్పుడు వస్తావురా మా దగ్గరికి, ఎప్పుడు మమ్మల్ని అర్థం చేసుకుంటావు, త్వరగా శక్తికి దగ్గర అవ్వరా, అలా అయినా మా దగ్గరికి వస్తావు కదా, అప్పుడు నా ప్రేమ ద్వారా నిన్ను మార్చుకుంటాను ఇషాన్, నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా నువ్వు మమ్మల్ని తల్లిదండ్రులుగా యాక్సెప్ట్ చేస్తావని అని అనుకున్నాడు. ఇష్వాన్ కాఫీ తాగటమే ఫ్రెష్ అవ్వటానికి రూమ్లోకి వెళ్ళిపోతే మోక్షిత్ ఇంటికి వెళ్తానని వెళ్ళిపోతే ఇషిత, డాడా ఈరోజు నేను కూడా మీతో పాటు ఆఫీస్కి వస్తాను అని అంది. ఎందుకురా అని అడిగాడు ఇవాన్. జస్ట్ ఫర్ ఎక్స్పీరియన్స్ డాడా, నీ దగ్గర ట్రైన్ అయితే నేను ఇంకా త్వరగా డిజైనర్గా మారుతాను కదా అందుకు అని చెప్పి ఇషిక రావటంతో ఇషికతో కూడా అదే విషయం చెప్పి, మమ్మీ నువ్వు కూడా ఆఫీస్కి రావచ్చు కదా, నువ్వు అసలు ఆఫీస్కి వెళ్ళటం మానేశావు అని అంటే ఇషిక చిరునవ్వుతో, ఇప్పుడు నేను డిజైన్స్ వేసి ఎవరిని మెప్పించాలి, అయినా నేను నా ఇంటిని చూసుకుంటే చాలులే, నాకు ఆఫీస్కి రావాలని లేదు అని చెప్పింది. హా చెప్పటం మర్చిపోయా అత్త అంటూ ప్రజ్ఞ ఇషిత పక్కన కూర్చొని సో ఇషిత కూర్చున్న సోఫా హ్యాండిల్ మీద కూర్చుని, త్వరలో కాలేజ్ యానివర్సరీ పార్టీ రాబోతుంది అత్త, దానికి నా నాకు నువ్వు the best dress design చేయాలి, అందరిలో కంటే నేనే మెయిన్ అట్రాక్షన్గా కనిపించాలి అత్త అని అంది. దానికి నాకంటే ఇవాన్ గారు బెస్ట్ ప్రజ్ఞ, ఇవాన్ గారిని అడుగు, the best design dress arrange చేస్తారు నీకు అని అంది ఇషిక. నో అత్త, ఈసారి నువ్వు డిజైన్ చేసిన డ్రెస్నే నేను వేసుకోవాలి అనుకుంటున్నాను, కాబట్టి నువ్వే డిజైన్ చేయాలి అంతే, ఇక మాట్లాడకు అని అంది ప్రజ్ఞ. సరేలే నీ ఇష్టం అంటూ ఇషిక చిరునవ్వుతో చెప్పి ఆ టాపిక్ అక్కడితో ఎండ్ చేసి టిఫిన్ ప్రిపేర్ చేయటానికి కిచెన్లోకి వెళ్ళిపోతే రెడీ అయిపోయిన ఇష్వాన్, మమ్మీ కాలేజ్కి వెళ్తున్నాను బాయ్ అని పరుగున బయటికి వెళ్ళిపోయాడు. ఆగరా బన్ను, టిఫిన్ చేసి వెళ్ళు అంటూ బయటికి వచ్చిన ఇషిక స్టార్ట్ అయిన కార్ వైపు చిరుకోపంగా చూస్తూ, వీడెప్పుడు ఇంతే, సరిగా తిండే తినడు, సాయంత్రం వచ్చాక చెప్తాను వీడి పని అని కిచెన్లోకి వెళ్ళిపోయింది. అలా అందరూ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోవటంతో పెద్దవాళ్ళు రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోతే ఖాళీగా ఉన్న ఇషిక ప్రజ్ఞ చెప్పినట్టు తనకి లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయటం స్టార్ట్ చేసింది.
శక్తి రుద్ర ఆ రోజు సాయంత్రానికి తమ లగేజ్ తీసుకుని ఆద్య వేణులతో పాటు ఎయిర్పోర్ట్కి చేరటమే వేణుకి ఆద్య బాధ్యతలు అప్పగిస్తూ రుద్ర వెళ్లే ముందు వేణు పొట్టలో ఒకసారి పంచిచ్చి, వచ్చాక చెప్తాను నీ సంగతి, కంపెనీ జాగ్రత్త, చిన్న పొరపాటు జరిగినా సరే తెలుసు కదా నా గురించి అని వార్నింగ్ ఇచ్చి ఆద్యకి కూడా వార్నింగ్ ఇచ్చాడు జాగ్రత్తగా ఉండమని. ఆద్య చిరునవ్వుతో సరే అని వెళ్తున్న ఇద్దరిని హత్తుకొని అయిష్టంగా వెళ్తున్న మీరు అంతే ఇష్టం లేనట్టు తిరిగి రావాలని కోరుకుంటూ బాయ్, మా గురించి ఆలోచించొద్దు, మీ లోకంలో మీరు ఎంజాయ్ చేయండి, హా మర్చిపోయా, పిక్స్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు అని మరీ మరీ చెప్పి పంపించింది. ఇద్దరు ఫ్లైట్లో కూర్చోవటమే రుద్ర చాలా విసుగ్గా అసహనంగా ఉండటం చూసి శక్తి భయంగానే, నీకిదంతా ఇష్టం లేకపోతే మనం వెళ్ళిపోదాం బావా, అంతేకాని ఇలా అయిష్టంగా మాత్రం ఉండకు అని అంది. ఇదంతా నీ ప్లానే కదా, ఖచ్చితంగా నీ ప్లానే అయి ఉంటుంది. నేను నీకు దగ్గర కావటం లేదని నా చెల్లి దగ్గర ఎమోషనల్ అయ్యి తన ద్వారా నన్ను లాక్ చేయాలనుకున్నావు, చేశావు. హనీమూన్ కావాలని కోరుకున్నావు కదా, చూపిస్తా నాతో హనీమూన్ ఎలా ఉంటుందో అని పళ్ళు బిగించి చెప్పి కళ్ళకి అడ్డుగా ఉండేలా ఐ మాస్క్ పెట్టుకొని కళ్ళు మూసుకుంటే శక్తి నవ్వుకుంటూ, చూద్దాం ఈ హనీమూన్లో ఎవరు ఎవరికి భయపడతారో అని అనుకుని శక్తి కూడా ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. తర్వాత రోజుకి కాశ్మీర్లో ల్యాండ్ అయిన ఇద్దరు అక్కడ ఆల్రెడీ ఆద్య అరేంజ్ చేసిన కాటేజ్కి వెళ్ళిపోయారు. కాటేజ్లోకి ఎంటర్ అవ్వటమే శక్తి చలికి వణికిపోతూ చేతులు రబ్ చేసుకుంటూ భుజం చుట్టూ చేతులు వేసుకుంటే రుద్ర మాత్రం ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ వేసిన కర్టెన్స్ పక్కకి జరిపి కురుస్తున్న మంచుని చూస్తూ ఉన్నాడు. ఇంతలో శక్తి బ్యాగ్ నుంచి స్వెటర్ తీసుకుని వేసుకున్నాక బెడ్ మీద కూర్చొని దుప్పటి చుట్టూ కప్పుకొని, అమ్మో ఎంత చలిగా ఉంది బావా, నిజంగా నువ్వు మన రూమ్లో కింద పడుకోబెట్టిన దానికంటే ఇక్కడ ఇంకా చలిగా ఉంది అని చలికి పళ్ళు పటపటలాడిస్తూ చెప్పింది శక్తి. నాకు మాత్రం చాలా నచ్చింది అని చుట్టూ చూస్తున్న రుద్రకి చుట్టూ యాపిల్ చెట్లు కనిపించి ఆ చెట్ల మీద మంచు కురుస్తూ యాపిల్ ఫ్రూట్స్ మొత్తం మంచుతో కప్పబడి ఉండటం అందంగా కనిపించి, నేను బయటికి వెళ్తున్నాను, నీకేమైనా కావాలా అని అడిగాడు. ఏంటి నన్నొక్కదాన్నే వదిలేసి వెళ్తావా బావా, ఇది అన్యాయం, నువ్వెక్కడికి వెళ్ళినా నన్ను కూడా తీసుకువెళ్ళి తీరాలి, పైగా మనం వచ్చింది హనీమూన్కి, సింగిల్గా ఎంజాయ్ చేయటానికి కాదు అని ఉక్రోషంగా చెప్పిన శక్తి పైకి లేచి నిలబడి చేతులు రబ్ చేసుకుంటూ ఉంటే రుద్ర శక్తిని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి, సరే ఫేస్ వాష్ చేసుకుని రా ముందు అని తనని వాష్ రూమ్లోకి పంపించాక రుద్ర కూడా స్వెటర్, చేతులకి గ్లౌజెస్, మొహానికి మంకీ క్యాప్ పెట్టుకుని శక్తి వచ్చేసరికి రెడీ అయి ఉంటే శక్తి కూడా బెడ్ మీద రుద్ర పెట్టిన హ్యాండ్ గ్లౌజెస్ చెవులకి కవర్ చేసేలా క్యాప్ పెట్టుకుని రుద్రతో నడిచింది బయటికి.
అలా బయటికి వచ్చిన ఇద్దరి మీద మంచు కురుస్తూ ఉంటే శక్తికి అది నచ్చి ఆ మంచుని చేతుల్లోకి తీసుకుని గుండెల చుట్టూ తన ముందు వెళ్తున్న రుద్ర వీపు మీద విసిరింది. రుండ్రం గుండ్రంగా చుట్టి తన ముందు వెళ్తున్న రుద్ర వీపు మీద విసిరింది. విసురుగా వెనక్కి తిరిగిన రుద్ర గుండెల మీద మరొక మంచి బాల్ మంచు బాల్ తగలటంతో సీరియస్గా శక్తి వైపు చూస్తూ, నన్నే కొడతావా, ఇప్పుడు చూడు నిన్నేం చేస్తాను అంటూ పక్కన కుప్పగా పడున్న మంచుని చేతిలోకి తీసుకుని బాల్స్ చేస్తూ శక్తి వైపు విసురుతుంటే శక్తి అంతకంటే ఉత్సాహంగా రుద్ర వైపు విసురుతూ రుద్ర కొట్టే వాటి నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ అటు ఇటు పరిగెడుతూ ఉంది. అలా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ప్రైవేట్ స్పేస్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంతలో రుద్ర ఆ బాల్స్తో కొడుతూ కొడుతూనే శక్తి దగ్గరికి వచ్చి ఒక పెద్ద మంచు బాల్ని తీసుకుని శక్తి స్వెటర్లో వేసేసి వణికిపోతున్న శక్తిని చూసి గట్టిగా నవ్వుతూ, అది నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని అన్నాడు. కానీ శక్తి రుద్రకి ఏమాత్రం రెస్పాన్స్ ఇవ్వకుండా తన వైపే కళ్ళప్పగించి చూస్తూ ఉంటే రుద్ర వెంటనే సీరియస్గా ఫేస్ మార్చి, నా మొహంలో ఏమైనా కోతులాడుతున్నాయా అలా చూస్తున్నావు అని అడిగాడు. లేదు బావా, మన పెళ్ళైన తర్వాత మొదటిసారి నువ్వు ఇంత ఆనందంగా నవ్వటం. నీ మొహంలో నవ్వు చాలా అందంగా ఉంది బావా, ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉండొచ్చు కదా అని అడిగింది ప్రేమగా రుద్ర వైపు చూస్తూ. తన చూపుకి తడబడిన రుద్ర మొహం తిప్పేసి, చాలు చాలు ఫ్లర్టింగ్ చేసింది, ఏమైనా తిందాము పద అంటూ కాశ్మీర్ వీధులు తిరుగుతూ నచ్చిన స్ట్రీట్ ఫుడ్ ఐటమ్స్ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలా రాత్రి డిన్నర్ కూడా పట్టనంతగా తినేశాక మధ్యాహ్నానికి కాటేజ్కి చేరుకున్న ఇద్దరు అప్పటికే గడ్డకట్టేంత చలిలో తిరగటం వలన ఒళ్ళంతా ఒక రకమైన నొప్పిగా ఉండటంతో రుద్ర వెంటనే అక్కడ క్యాంప్ ఫైర్ ఆన్ చేసి దాని ముందు ఉన్న చైర్లో కూర్చొని వెచ్చదనం కోసం చేతులు ముందుకు చాపి రబ్ చేసుకుంటూ ఉంటే రుద్ర ఎదురుగా కింద కూర్చున్న శక్తి వెచ్చగా ఉండాలని రుద్ర ఒడిలో తలపెట్టి, చాలా నచ్చింది బావా నీతో ఈ టైం, నిజంగా నువ్వు నాతో ఇంతసేపు కలిసి ఉండటం ఇదే మొదటిసారి కదా, ఆద్యకి ఈ విషయంలో మాత్రం thanks చెప్పాలి అని కళ్ళు మాత్రమే ఎత్తి చూసింది. ఇక్కడ మోక్షిత్ ఎక్స్పీరియన్స్ కోసం తన కంపెనీలోనే ఎంప్లాయీగా వర్క్ చేస్తూ ఉండటం వలన మార్నింగ్ ఇషిత దగ్గర నుంచి బయలుదేరిన వాడు ఇంటికి వెళ్ళి నైట్ ఇషిత దగ్గర ఉన్నారని ఉన్నానని పేరెంట్స్తో చెప్పి ఫ్రెష్ అయి వెంటనే టిఫిన్ చేసి ఆఫీస్కి చేరి తన క్యాబిన్లో కూర్చోవటమే ఫోర్స్గా డోర్ తీసుకుని లోపలికి వచ్చింది రక్ష చాలా సీరియస్గా. రక్షని చూడగానే మోక్షిత్ పైకి లేచి, నైట్ జాగ్రత్తగా నీ ఇంటికి వెళ్ళావు కదా, ఏ ఇబ్బంది లేదు కదా అని అడుగుతుంటే రక్ష కోపంగా, అసలు నేను నీకు లవర్నేనా మోక్షిత్, నాకెందుకు నేనంటే నీకు ఇష్టం లేదనిపిస్తుంది అని అరిచింది. ఏంటి అంటూ మోక్షిత్ అర్థం కానట్టు మొహం పెడితే, నిజం మాట్లాడుతున్నాను, రాత్రి ఫీల్ అయ్యింది నేను, నువ్వు ఓదార్చాల్సింది నన్ను, కానీ నువ్వు చేసింది ఏంటి? ఆ ఇషిత కోసం పరుగు పెడుతూ వెళ్ళావు, నేనేమైనా చెప్పానా నిన్ను నన్ను ప్రేమించమని? నువ్వే నా వెనక పడ్డావు. ప్రేమ ప్రేమ అంటూ నీ ప్రేమలో ముంచి ఇప్పుడు నన్ను దూరం పెడుతూ బాధ పెడుతున్నావు. అసలు దీన్నేమనుకోవాలి మోక్ష్ అని సీరియస్గా అడుగుతూ ఏడ్చేసింది రక్ష. ఒక్క క్షణం షాక్ అయిన మోక్షిత్ వెంటనే సీరియస్గా, ఏం మాట్లాడుతున్నావు రక్ష? నేను ఇషుని నా బాధ్యత మీద తీసుకువచ్చాను. అందుకే తను బాధపడుతూ వెళ్ళటంతో తట్టుకోలేక తనకి సారీ చెప్పడానికి వెళ్ళాను. నీకేమైంది? నిన్ను సేఫ్గానే పంపించేశాను కదా ఇంటికి. నిన్నేదో నడి రోడ్డులో వదిలేసినట్టు ఎక్కువ రియాక్ట్ అవుతున్నావు. పైగా ఈ మాటలు ఒకటి. ఒప్పుకుంటాను, నిన్ను నేనే ప్రేమించాను, మొదట ప్రపోజ్ చేశానని. అందుకని ఇంత చులకనగా చూస్తావా నన్ను? నేను ఫస్ట్లోనే చెప్పాను Ishu is my my best friend, తనకంటే నువ్వు ఎక్కువ కాదు అని. మరి ఎందుకు ఇప్పుడు ఈ టాపిక్ తీసుకువస్తున్నావు అని అసహనంగా అన్నాడు తనని ఇషితని అవమా అనుమానిస్తున్నందుకు రక్ష మీద ఇరిటేషన్ ఫీలింగ్తో. ఎందుకేంటి ఎందుకు? ప్రతి విషయంలో ఇషిత, ప్రతి క్షణం ఇషిత, నాతో ఉన్న ప్రతి క్షణం ఇషిత గురించే మాట్లాడతావు. అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు ప్రేమించింది నన్నా ఆ ఇషితనా? నాకు ఇషితని చూస్తుంటే చంపేయాలన్నంత కోపం వస్తుంది. మన మధ్యలో తను ఎందుకు రావాలి? నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలిసాక కూడా మనం వెళ్ళే ప్రతి చోటకి తను మధ్యలో ఎంటర్ అవుతుంది. నువ్వు పిలవగానే సిగ్గు లేకుండా తను వచ్చేయటమేనా? కొంచెమైనా మేనర్స్ ఉందా తనకి అని ఆవేశంగా అరుస్తున్న రక్ష మీద మొదటిసారి చేయి చేసుకున్నాడు మోక్షిత్. ఆ దెబ్బకి షాక్ అయిన షాక్ అయి చూసిన రక్షకి వేలు చూపిస్తూ, ఇంకొకసారి ఇష్యూ గురించి తప్పుగా మాట్లాడితే చస్తావు నా చేతుల్లో, గుర్తుంచుకో. అసలు నువ్వెవరు మమ్మల్ని జడ్జ్ చేయడానికి? మేమేంటో మాకు తెలుసు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆడ మగ ఫ్రెండ్స్ అయితే చాలు, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తుంటే ఇస్తుంటే చాలు ఏదో ఒక పాపం నేరం చేసినట్టు ఫీల్ అయిపోతారు. అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు నన్ను ప్రేమించావా? నా మీద ఇసుమంతైనా నమ్మకం ఉందా? నమ్మకం ఉంటే ఇలా ఎందుకు మాట్లాడుతావులే? నాకు తెలిసి నీకు నా మీద ఏ నమ్మకం లేదు. అందుకే ఇలా వచ్చి రాగానే మీద పడిపోయేలా మాట్లాడుతున్నావు. నీకంతలా నమ్మకం లేకపోతే బ్రేకప్ చెప్పేసుకుందాం రక్ష. మహా అయితే ఒక సంవత్సరం బాధపడతామేమో, అంతకుమించి అయితే కాదు కదా. నువ్వే నా లైఫ్ కాదు కదా. నా జీవితంలో ఇంకా నా తల్లిదండ్రులు ఉన్నారు, ఇషు ఉన్నారు. వాళ్ళ కోసమైనా నేను నా బాధని మర్చిపోతాను, ఆ నమ్మకం నాకుంది. కానీ నమ్మకం లేని రిలేషన్లో ఉండి జీవితాంతం బాధపడలేను నేను అని చాలా సీరియస్గా చెప్పడంతో రక్ష షాక్ అయి కళ్ళు పెద్దవి చేసింది.
కాలేజ్ బ్రేక్ టైంలో ఒక కుర్రాడు పరిగెత్తుకుంటూ ఒక బెంచ్ దగ్గర కూర్చొని సరదాగా తన ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న ఇష్వాన్ ఎదురుగా ఆయాసంతో రొప్పుతూ ఉంటే, ఏమైందిరా ఇంత ఆయాసంతో పరిగెత్తుకుంటూ వచ్చావు అని అయోమయంగా అడిగాడు. రే ఇష్వాన్, నీ మరదల్ని అక్కడ రాజేష్ గాడు ర్యాగింగ్ చేస్తున్నాడు, ఏడిపిస్తున్నాడు, క్యాంటీన్లో తనని ముట్టుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు అనగానే ఇష్వాన్ దూసుకెళ్లిన బాణంలా క్షణం ఆలస్యం చేయకుండా పరిగెత్తుకుంటూ క్యాంటీన్కి వెళ్ళాడు. చిన్ను చేతిని పట్టుకున్న రాజేష్ వెక్కిలిగా నవ్వుతూ, ఇష్వాన్ గాడికేనా నువ్వు మరదలిగా ఉండేది? నాకు ఉండు, మన మధ్య దూరపు చుట్టరకం ఉందంటలే. అంటే ఇంటి పేర్లు బట్టి ఏ రిలేషన్ చెప్పేస్తారంట కదా, అలా మనం కూడా బావ మరదళ్ళమంట. సో నన్ను కూడా బావ అని పిలుస్తూ ఇష్వాన్తో ఎంత క్లోజ్గా ఉంటున్నావో నాతో కూడా అంతే క్లోజ్గా ఉండు అంటూ ప్రజ్ఞని తన మీదకి లాక్కుంటూ ఉంటే అప్పుడే వచ్చిన ఇష్వాన్ ఆవేశంగా రాజేష్ వెనక వైపు కాలితో కొట్టడంతో ముందున్న టేబుల్ మీద పడిపోయాడు. ఇప్పటి వరకు భయంతో ఏడుస్తున్న చిన్ను పరిగెత్తుకుంటూ వెళ్ళి బన్ను వెనక నిలబడి, బావా వాడు వాడు అని పిడికిలిలో బన్ను షర్ట్ పట్టుకుని వెనక నుంచి గట్టిగా పట్టుకుని ఏడుస్తూ అంటుంటే బన్ను తల మాత్రమే వెనక్కి తిప్పి, ఏడవకు, నువ్వేడిస్తే నాకు టెంపర్ లేచిద్దని తెలుసు కదా నీకు అని బేస్ వాయిస్లో చెప్పటంతో పాటు ఆ గొడవ చూడటానికి స్టూడెంట్స్ అందరూ చుట్టుముట్టడంతో వాళ్ళందరి వైపు ఒక చూపు చూసి చిన్నూని వెనక్కి జరిపి ఇక్కడే ఉండు అని చెప్పి రాజేష్ వైపు అడుగులు వేశాడు. అప్పటికే రాజేష్ అవమాన భారంతో పళ్ళు కొరుకుతూ, రే ఈశ్వాన్, ప్రతి చోట నన్ను అవమానిస్తూ చాలా పెద్ద తప్పు చేశావు. ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నన్నే కొడతావా? నేనెవరో మర్చిపోయావా? ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తా. ఈ రోజుతో నీ పని అవుట్ అంతే అని అరుస్తూ ఇష్వాన్ మీదకి వెళ్తే ఇష్వాన్ అంతకంటే కోపంగా రాజేష్ తనని కొట్టకుండా అడ్డుకుంటూనే రాజేష్ని కొడుతూ తన ఫైటింగ్ స్కిల్స్ చూపిస్తూ ఉంటే మిగిలిన వాళ్ళందరూ నిజంగా హీరోలా ఫీల్ అవుతూ చూస్తూ ఉన్నారు. ఇంకొందరు వీడియోస్, ఫొటోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ప్రజ్ఞ మాత్రం భయంగా చూస్తూ ఉంది, అక్కడ గొడవ ముదిరి తన వల్ల ఇష్వాన్ ప్రాబ్లంలో పడతాడేమోనని. ఇంతలో ప్రిన్సిపల్కి ఆ గొడవ గురించి తెలియటమే స్పీడ్గా వచ్చి రాజేష్ని కాలి కింద వేసి కొడుతున్న ఇష్వాన్ వైపు సీరియస్గా చూస్తూ స్టాప్ it అని అరవగానే ఎక్కడ వాళ్ళు అక్కడ సైలెంట్ అయిపోతే ప్రిన్సిపల్ కోపంగా ఇష్వాన్ వైపు రాజేష్ వైపు చూస్తూ కమ్ టు my cabin అని చెప్పి ఆయన క్యాబిన్కి వెళ్ళిపోతే రాజేష్ చంప చిట్లి పెదవి దగ్గర రక్తం కారుతూ ఉంటే దానిని తుడుచుకొని, నేను మినిస్టర్ కొడుకుని, నా మీద చేయి చేసుకున్నావు, ఇక నీకు నీ లైఫ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. నన్ను కొట్టిన నిన్ను ఏం చేస్తానో కూడా నువ్వు ఊహించలేవు అని చెప్పి కోపంగా ప్రిన్సిపల్ వెనక వెళ్తే, నువ్వు పీకేదేంట్రా, నీకంటే ముందు నేనే నిన్నేదో ఒకటి చేయకుండా వదిలిపెట్టను, నా పిల్ల మీద చేయి వేశావు అని ఆవేశంగా అనుకుంటూ ప్రజ్ఞని క్లాస్కి వెళ్ళమని చెప్పి ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.